అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జీవితం ఇలా కూడా ఉంటుందా, రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి నాలుగో భాగంలోకి వెళ్దామా? భయపడాల్సిందేం లేదు, లోపల నీ కోడలికి స్పెషల్ ట్రీట్మెంట్ జరుగుతోంది అని చెప్పి అక్కడే నిలబడ్డాడు. అది విని ఆమె ఉలిక్కిపడింది. మళ్ళీ దానికి స్పెషల్ ట్రీట్మెంటా? మొన్నంతా స్పెషల్ వైద్యమే చేశారు, ఇప్పుడు కూడా స్పెషలా? ఎన్ని డబ్బులు కావాలి అంది. అతనికి మండి, అసలు ఇదంతా నీ వల్లనే జరిగింది, ఎప్పుడు చూసినా ఆ నోటితో ఏదో ఒకటి అంటూనే ఉంటావు కోడల్ని అన్నాడు. నేనేమన్నాన్రా అంది తారమ్మ. ఎందుకనవులే, నీకేమైనా భయమా పోడా, ఏదో ఒకటి అని బాధ పెడుతూనే ఉంటావు. అసలు ఆ సౌమ్యమ్మ కాబట్టి నీ దగ్గర ఉంది, ఇంకో కోడలైతే ఎప్పుడో పుట్టింటికి వెళ్ళిపోయేది అన్నాడు. అటు ఇటు చూసి ఎవరూ వింటం లేదులే అన్నట్టుగా. వాళ్ళ మాటలు అంకిరెడ్డికి నరేంద్రకి వినిపిస్తూనే ఉన్నాయి. పుట్టింటికా? పెళ్లి చేసుకునేది పుట్టింట్లో ఉండడానికా అరిచింది తారమ్మ. ఉండక నువ్వు ఇలా చూస్తా ఉంటే ఏం చేస్తారు, చావాలా? చావమని నేను అన్నానా? అదే చావాలని చూస్తోంది, ఇదిగో నన్ను ఇలా మాటలు అనిపించటానికి అంది. ఇందుకే నీకు నోరు ఎక్కువ అనేది. నిన్ను మాటలు అనిపించటానికి ప్రాణాలు తీసుకుంటారా ఎవరైనా? నువ్వు మాటలు అంటూ ఉంటే భరించలేకనే చావాలనుకుంటోంది నీ కోడలు. ఏ ఒక్కరోజన్నా మౌనంగా ఉండలేవా? ఎప్పుడు చూసినా కోడల్ని మొహం మీదే నల్ల మొహం దానా, పిల్లి కళ్ళదానా అనకపోతే అదేమంటే కాళ్ళొత్తమంటావు, అరికాళ్ళు గీరమంటావు, పొలంలోకి అన్నం తేవటం కాస్త ఆలస్యమైనా కళ్ళెర్ర చేసి పచ్చి బూతులు తిడతావు. మేం వింటం లేదా? నువ్వు అసలు అత్తవా రాక్షసివా? మన ఊరిలో అత్తలందరూ కోడళ్ళని నీలాగే చూస్తున్నారా అన్నాడు. ఏమైందిరా నీకు, నా మీద పడి ఏడుస్తున్నావు? అసలే నా బాధలో నేనుంటే చూస్తుంటే ఇది చాలా పెద్ద హాస్పిటల్లా ఉంది, ఖర్చు ఎంత అవుతుందో ఏమో అంది హాస్పిటల్ ఎత్తుని తలెత్తి చూస్తూ. ఎంతైతే కోడలు బ్రతికితే చాలదా? కాకుంటే ఒక ఎకరం పొలం అమ్ము, ఉన్న ఒక్క కొడుకు నరేంద్ర ఎలాగూ నీ దగ్గర ఉండకుండా సైన్యంలో చేరాడు, కనీసం కోడలనైనా కొంపలో ఉంచుకో, తలదించు, మెడ పట్టుకుంటుంది అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తారమ్మ అతను వెళ్ళగానే తలదించి ఆడాళ్ల వైపుకు తిరిగింది. వాళ్ళ లోకంలో వాళ్ళున్నారు. వాళ్ళ ధ్యాస అంతా సౌమ్య వాళ్ళ అన్నయ్య ఇంకా రాలేదని, ఆమె తల్లిదండ్రులు కూడా రాలేదని. ఇదే విషయం మీద కొంతమంది బుగ్గలు నొక్కుకుంటున్నారు, కొంతమంది మాత్రం అసలు ఈ వార్త వాళ్ళ దాకా వెళ్ళిందో లేదో అని అనుకుంటున్నారు. ఈలోగా ఒక అతను అటు వెళ్తుంటే, ఇదిగో నాయనా కొంచెం ఆగు అంటూ అతన్ని ఆపింది తారమ్మ. నెత్తి మీద ఉన్న గుడ్డను సవరించుకుంటూ, నా కొడుకు దేశానికి సేవ చేస్తూ సైన్యంలో ఉంటాడయ్యా, నా కోడలికి ఈ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయరా అని అడిగింది. చేయరమ్మా, ఇది ప్రైవేట్ హాస్పిటల్, మిలిటరీ హాస్పిటల్ కాదు, ఇందులో ఎంత ఖర్చైనా మనమే పెట్టుకోవాలి అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆడవాళ్ళు ఆమె వైపు చూస్తున్నారే కానీ ఆమెతో మాట్లాడటం లేదు. కోడలికి ఎలా ఉందో అన్న బాధ కన్నా హాస్పిటల్ ఖర్చు ఎంత అవుతుందో అన్న ఆరా ఆమెలో ఎక్కువగా ఉన్నందుకు సిగ్గుపడుతున్నారు.
వాళ్లల్లో కొందరికి సౌమ్య అంటే జాలి, తారమ్మంటే అసహ్యంగానూ ఉంది. తారమ్మ అదేం పట్టించుకోకుండా తన వయసే ఉన్న చిలకాకు పచ్చ చీర ఆమె దగ్గరికి వెళ్ళింది. ఇదేం పేడే వదినా, వరుసగా మూడు రోజుల నుంచి హాస్పిటల్ చుట్టే తిరుగుతున్నాం, అదేమో లోపలికి పోయి హాయిగా పడుకుంది, నాకేమో నిలబడి నిలబడి కాళ్ళు గుంజుతున్నాయి. లోగడ మా అత్త కొడవలి పిడితో నా మోచేతి మీద ఎన్నిసార్లు కొట్టలేదు, నేను ఎప్పుడైనా దీనిలాగా చచ్చే ప్రయత్నాలు చేశానా అంది తారమ్మ తల పట్టుకుని నేల చూపులు చూస్తూ. నువ్వెందుకు చస్తావు తారమ్మ, ఎప్పుడు చూసినా మీ అత్తగారికి నిన్ను కొట్టే పరిస్థితి తెచ్చి ఆవిడ కొడుతుంటే నువ్వు నవ్వుకుంటూ ఎగిరేదానివిగా. రాత్రి అయ్యేసరికి శేషన్నకు ఆవిడ మీద చాడీలు చెప్పి ఆవిడ్ని కొట్టించేదానివి. కొడుకు చేత దెబ్బలు తినలేకనే ఆవిడ పాపం పశువుల మందలోకి దూరి వాటి కాళ్ళ కింద పడి చచ్చిపోయింది. అయినా ఇదంతా ఎందుకు తారమ్మ, నువ్వు చెప్పటం మేం వినటం అవసరమా? లోపల నీ కోడలు ఎలా ఉందో తెలియదు, అసలు ఉందో పోయిందో తెలియదు. నువ్వేమో ఇక్కడ నిలబడి నా కోడలు నేను కొట్టానా, మా అత్త నన్ను కొడవలు పిడుతూ ఎన్నిసార్లు కొట్టలా అంటున్నావు. ఇవన్నీ ఎవరు వింటారు చెప్పు? ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఈ రోజుల్లో పిల్లలు చిన్న మాట అన్నా పడేలా లేరు. అయినా నీ కోడలికి ఎవరున్నారు చెప్పు, నువ్వు కొట్టినా తిట్టినా సర్ది చెప్పడానికి? భర్త ఉంటే ఆరు నెలలు సముద్రంలో, ఆరు నెలలు భూమి మీద. నువ్వేం చేసినా నీ కొడుకు ఏమన్నా తెలుస్తుందా? అదంతా చూసుకునే ఇక ఈ జీవితం వద్దులే అని నిర్ణయం తీసుకున్నట్టుంది పిచ్చి పిల్ల. నువ్వేదో తక్కువైందని అన్నట్టుగా మాట్లాడుతున్నావు. అదిగో నీ గురించి తెలియని వాళ్ళు అక్కడున్నారు, వెళ్ళి చెప్పుపో అంటూ పేషెంట్ల కోసం వచ్చిన వాళ్ళ బంధువుల వైపు చూపించింది. ఆమె మాటలు తారమ్మను బాగా కలవరపరిచాయి. అక్కడి నుంచి మౌనంగా వెళ్ళి హాస్పిటల్ గేటు పక్కన చిన్న అరుగు లాంటిది ఉంటే దాని మీద కూర్చుంది. ఆమె నెత్తి మీద గుడ్డ అలాగే ఉంది. గాలికి ఎగిరి కింద పడుతుందని ఆ గుడ్డ కొసను నోటితో పట్టుకుని హాస్పిటల్ వైపే చూస్తోంది. ఆమె కూర్చున్న విధానంలో ఎవరేమనుకున్నా నాకేమిటన్న ధీమా, నిర్లక్ష్యం, పట్టి పట్టనితనం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఆమె మనసు మూలల్లో మాత్రం ఎక్కడో ఏదో వెలితి, దారమున్న సూదితో కుట్టినట్టుగా మనసు నిండా పైకి కనిపించని బలమైన కుట్లు. అదేమిటంటే కొడుకు వచ్చినప్పటి నుంచి ఆమెతో సరిగా మాట్లాడటం లేదు. ఎప్పుడైనా దగ్గర కూర్చునేవాడు, మంచి మాటలు చెప్పేవాడు. అమ్మ, రోజు కూలీగా పత్తి మిల్లులో పనికి వెళ్ళే నాన్న ఇంకా ఎన్ని రోజులు వెళ్తాడు, నేను డబ్బులు పంపుతానన్నానుగా, నాన్నను వెళ్ళొద్దని చెప్పు అనేవాడు. ఇప్పుడు ఆ మాటలు ఏం లేవు. వచ్చినప్పటి నుంచి ఆ నల్లమొహం దాన్ని కనిపెట్టుకుని దాని దగ్గరే కూర్చుంటున్నాడు. ఇదేం కర్మో ఏమో అని ఆమె మనసులో కొడుకు గురించి ఆలోచిస్తూ ఉండగా హాస్పిటల్ గేట్లోంచి రొప్పుకుంటూ లోపలికొచ్చాడు శేషేంద్ర. కోడలి వార్త తెలియగానే ఆయన సైకిల్ తొక్కుకుంటూ వచ్చాడు. ఆయాసపడుతున్నాడు. పైకి కట్టిన తెల్ల లుంగి, చేతులు మడిచిన తెల్ల చొక్కాలో ఆయన చేతులు కాళ్ళు నల్లగా బక్కగా కనిపిస్తున్నాయి. ఆయన్ని చూడగానే వచ్చావా అన్నట్టు పైకి కిందకి చూసింది తారమ్మ. తారమ్మది పచ్చి పసిమి ఛాయ, బొర్ర ముక్కు. ఆ ముక్కుకి అడ్డబేసరి. మనిషి పొట్టిగా ఉన్నా చలాకీగా నిండుగా మూటగట్టి నిలబెట్టిన ఉలవల బస్తాలా ఉంటుంది. కోడలికి ఎలా ఉంది తారమ్మ అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి నిలబడి అడిగాడు శేషేంద్ర. ఆమెను ఎప్పుడైనా ఆయన తారమ్మనే పిలుస్తాడు. నాకేమైనా తెలుసా, ఎందుకంత ఆయాసపడతావు, ఇంత పెద్ద హాస్పిటల్ తీసుకొస్తే బ్రతకదా?
నిన్ను చూస్తుంటే ముందు నువ్వు పోయేలా ఉన్నావు, అటెళ్ళి కూర్చో, ఆ కారు ఆయన ఎవరో మంచి హాస్పిటల్కే తీసుకొచ్చాడు అంటూ అంకిరెడ్డి వైపు చూపించింది తారమ్మ. ఆయన మీద ఆమె కోపం వస్తోంది. ఇన్ని అంతస్తులున్న హాస్పిటల్ని ఆమె ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడైనా ఒక అంతస్తు, అది రంగు వెలసి చెడు వాసన వచ్చే హాస్పిటల్. అందులో ఒక డాక్టర్ మాత్రమే ఉండేవాడు, లేదంటే నర్సే డాక్టర్లా పనిచేస్తూ ఉండేది. ఆడవాళ్ళకి కాన్పులైనా, ఊరి తగాదాల్లో తలలు పగిలినా, పొలాలలో పాములు తేళ్లు కరిచినా, ఎద్దు పొడిచినా, ఒక్కటేమిటి ఎలాంటి ఆపదొచ్చినా ఆ హాస్పిటల్కే వెళ్ళేవాళ్ళు. మొన్న సౌమ్య పత్తి చేలో పురుగుల మందు తాగినప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉంచారు. ఆకాశాన్ని తాకుతున్నట్టున్న ఈ హాస్పిటల్లో ఎన్ని డబ్బులు అవుతాయో ఏమో అన్నది ఆమె మనసును పులిగా పీక్కు తింటోంది. తారమ్మ కూర్చోమన్నా శేషేంద్ర కూర్చోలేదు. అటు ఇటు ఆరాటంగా తిరుగుతున్నాడు. కొడుకును వెతుక్కుంటున్నాడు. అటు నాలుగు అడుగులు వేయగానే నరేంద్ర అంకిరెడ్డి విశాలమైన కిటికీ పక్కన నిలబడి దిగాలుగా చూస్తూ ఉండటం గ్లాసులోంచి కనిపించింది. అంకిరెడ్డి ఇటు చూడగానే రెండు చేతులెత్తి నమస్కారం పెట్టాడు శేషేంద్ర. శేషేంద్రను చూసి, నరేంద్ర, ఆయన మీ నాన్నగారా అని అడిగాడు అంకిరెడ్డి. అవునంకులు, మా నాన్నగారే అన్నాడు నరేంద్ర. ఇంతలో ఒక నర్సు వచ్చి మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని నరేంద్రను పిలవటంతో, మీరు ఇలా కూర్చోండి అంకుల్, నేను ఇప్పుడే వస్తానంటూ డాక్టర్ గారి గదిలోకి వెళ్ళాడు నరేంద్ర. అప్పటికే సౌమ్యకు అన్ని టెస్టులు చేసి రిపోర్ట్స్ రెడీ చేశారు. ట్రీట్మెంట్ కూడా జరుగుతోంది. నరేంద్రను కూర్చోబెట్టి డాక్టర్ గారు సౌమ్య రిపోర్ట్స్ను చూపిస్తూ ఆమె హెల్త్ కండిషన్ గురించి వివరంగా చెప్పారు. ఆమెకి ఇవ్వబోతున్న ట్రీట్మెంట్ గురించి కూడా చెప్పారు. డాక్టర్ గారు చెబుతున్నంతసేపు మామూలుగానే విన్నా పక్కకెళ్ళాక బోరును ఏడవాలనిపించింది నరేంద్రకి. తనను తాను తమాయించుకుని అంకిరెడ్డి దగ్గరికి వచ్చాడు. డాక్టర్ గారు ఏమన్నారు నరేంద్ర? నరేంద్ర కొద్ది దూరంలో ఉండగానే లేచి ఎదురెళ్ళి ఆతృతగా అడిగాడు అంకిరెడ్డి. పర్వాలేదన్నారు అంకుల్, భయపడాల్సిందేమీ లేదట, కాకుంటే సౌమ్యను కొద్ది రోజులు హాస్పిటల్లోనే ఉంచాలన్నారు అన్నాడు నరేంద్ర. అదేమిటి వెంటనే అడిగాడు అంకిరెడ్డి. బావిలో దూకటం వల్ల నీళ్లు లంగ్స్లోకి పోయి బ్రెయిన్కి బాడీకి ఆక్సిజన్ అందటం లేదట, దానివల్లనే కోమాలోకి వెళ్ళింది, వెంటిలేటర్ సహాయంతో ట్రీట్మెంట్ అవసరం అంటున్నారు అన్నాడు నరేంద్ర. ఎంత ప్రమాదం జరిగిందయ్యా నరేంద్ర, అప్రయత్నంగానే అన్నాడు అంకిరెడ్డి. నరేంద్ర మాట్లాడలేదు. ఒక్క నిమిషం అంకుల్ అంటూ హాస్పిటల్ కాంపౌండ్ లోపల సౌమ్య సమాచారం కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉన్న తమ ఊరి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నరేంద్రను చూడగానే అక్కడ ఇక్కడ కూర్చుని ఉన్న వాళ్ళంతా అతని చుట్టూ చేరారు. ఎలా ఉంది నరేంద్ర సౌమ్య అని ఆత్రంగా అభిమానంగా అడిగారు. పర్వాలేదన్నారు డాక్టర్, మీరు ఊరెళ్ళండి, ఇవాళ రేపో సౌమ్యను తీసుకుని ఇంటికి వస్తాం అని వాళ్ళకి అబద్ధం చెప్పాడు. నిజానికి డాక్టర్లు సౌమ్య బ్రతుకుతుందన్న గ్యారంటీ కూడా ఇవ్వలేదు. మా ప్రయత్నం మేం చేస్తాం, తర్వాత మీ అదృష్టం అన్నారు. గరళాన్ని కంఠంలో ఉంచుకున్న శివుళ్లాగా డాక్టర్లు చెప్పింది బయటికి చెప్పకుండా మనసులోనే దాచుకుని కొనారిల్లుతున్నాడు నరేంద్ర. నరేంద్ర ఊరి వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు అతని తండ్రి శేషేంద్ర నరేంద్ర దగ్గరికి వచ్చి ఎవరూ చూడకుండా కన్నీళ్లు తుడుచుకుంటూ కొడుకు పక్కనే నిలబడున్నాడు. అయ్యో, నా కొడుక్కి ఎంత కష్టం వచ్చింది అన్న బాధ శేషేంద్ర మొహంలో స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక గేటు పక్కన కూర్చుని ఉన్న తారమ్మ లేచి రాకుండా అక్కడే ఉంది. కొడుకు తన దగ్గరకు వచ్చి మాట్లాడతాడని కొడుకు వైపే చూస్తోంది. అతనికి అంత టైం లేనట్టుగా వెంటనే లోపలికెళ్ళాడు నరేంద్ర. కొడుకు తన దగ్గరికి రాలేదని బాధపడింది తారమ్మ. తనను కొడుకు పట్టించుకోవటం లేదన్నది ఇప్పుడు ఆమెకు స్పష్టంగా అర్థమైంది. నరేంద్ర అంకిరెడ్డి దగ్గరికి వెళ్ళాడు. అంకుల్, మీరు కూడా ఇంటికి వెళ్ళండి, ఆంటీ కంగారు పడతారు, ఇప్పటికే బాగా ఆలస్యమైంది, ఇక్కడ నేను చూసుకుంటాను అన్నాడు. మరి నువ్వు నాకు అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడుతూ ఉండు నరేంద్ర, టేక్ కేర్ అంటూ నరేంద్ర భుజం తట్టి ఆయన కారు వైపు వెళ్తుంటే ఆ ఊరి వాళ్ళంతా గేటు దగ్గరున్న తారమ్మ వైపు చూసి, ఇదంతా ఈ తారమ్మ వలనే జరిగింది, పాపం ఆ నరేంద్ర భార్య కోసం ఎంత తాపత్రయపడుతున్నాడో, ఇలాంటి వాళ్ళు ఎందుకో ఏమో పిల్లల్ని పిల్లల్లా చూడరు, బద్ధ శత్రువుల్లా చూసి వాళ్ళ ఉసురు పోసుకుంటారు ఆయన అనుకుంటూ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. కారులో కూర్చుంటున్న అంకిరెడ్డికి వాళ్ళ మాటలు కొద్ది కొద్దిగా వినిపించాయి. పల్లెటూరు వాళ్ళు కావటంతో ఏదీ మనసులో ఉంచుకోరు. పైకంటే ఏమైనా అనుకుంటారేమో అన్న భయం కూడా వాళ్ళలో ఉండదు. వాళ్ళ మాట తీరు, వేషధారణ బాగా వెనకబడిన ప్రాంతానికి చెందినట్టున్నా ఆప్యాయతలకేం తక్కువ లేనట్టుంది. కానీ ఏ ఇంటి కోడలైనా ఊరి వాళ్ళ ఆప్యాయత కన్నా ఇంట్లో వాళ్ళ భద్రతే ముఖ్యం. కారులో కూర్చున్నాక అంకిరెడ్డి మనసంతా ఎవరో నలిపినట్లయింది. నరేంద్ర కుటుంబ సభ్యుల గురించి ఆలోచిస్తూ కారు నడుపుతున్నాడు. ఆయనకు త్వరగా ఇంటికెళ్లాలనుంది. కానీ ఇంటికెళ్ళినా ఇదంతా భార్యతో చెప్పుకోలేడు. ఆమె మానసిక స్థితి చాలా బలహీనంగా ఉంది. ఆయన ఎంత వద్దనుకున్నా నరేంద్ర వాళ్ళ పొలంలో ఉండే బావి, సౌమ్య వెళ్ళి ఆ బావిలో దూకటం, సౌమ్య దూకిన వెంటనే నరేంద్ర వెళ్ళి దూకటం, ఆమెను బావిలోంచి బయటికి తీయటం, ముఖ్యంగా ఆ ఊరి జనం వాళ్ళ మాటలు, తారమ్మ ప్రవర్తన, నరేంద్ర తండ్రి నిస్సహాయత గుర్తుకొస్తున్నాయి. ఇంటికెళ్ళాడు అంకిరెడ్డి. ఆయన ఇంటికెళ్ళాక ఎవరితో ఏమీ మాట్లాడలేదు. రాత్రి ఎనిమిది దాటాక ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన మోక్ష, ఏం జరిగింది మాయా? అత్తయ్య అదోలా ఉన్నారు, మీరు మాట్లాడటం లేదట, ఉదయం నుంచి ఎక్కడికెళ్ళింది చెప్పలేదట, వేరే అర్థాలతో బాధపడుతున్నారు, వెళ్ళి మాట్లాడండి మావయ్య, ఈ వయసులో ఆమెకెందుకు అలాంటి బాధలు, బెడ్ మీద నుంచి లేవకుండా పడుకునే ఉంది అంది. నువ్వు కూర్చో మోక్ష అంటూ కోడల్ని కూర్చోబెట్టుకుని ఆయన జరిగిందంతా మొత్తం మోక్షతో చెప్పాడు. ఇప్పుడు చెప్పమ్మా, ఇవన్నీ మీ అత్తయ్యతో చెప్తే ఎలా ఉంటుంది అన్నాడు. వద్దులేండి, ఆమె చిన్నదానికే భయపడుతుంది, ఇలాంటివి ఎందుకు చెప్పటం, మీరు మౌనంగానే ఉండండి, నేనేదో ఒక అబద్ధం చెప్తాను. ఒక్కొక్కసారి అబద్ధాలు చెప్పడం కూడా అవసరమే, మీరు ఎలాగో చెప్పలేరు అంటూ మోక్ష వెళ్ళి మాధవీలత దగ్గర కూర్చుంది. తన ఎయిర్టెల్ ఆఫీసులో ఆ రోజు జరిగిన సంగతులు చెప్తూ కొద్దిసేపు నవ్వించింది. ఆ తర్వాత మామయ్య వాళ్ళ ఆఫీసులో ఏదో ప్రాబ్లం వచ్చిందట అత్తయ్య, దాన్ని ఆయన సాల్వ్ చేసే హడావిడిలో ఉన్నారు, ఆయన్ని మీరేం కదిలించకండి, ఇలాంటప్పుడే మనం వాళ్ళకి సపోర్టుగా ఉండాలి, వాళ్ళు మాట్లాడకపోయినా మనం మాట్లాడాలి, లేకుంటే వాళ్ళు బయటికి వెళ్ళి ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తారు, నేను మీకు చెప్పాలా ఇలాంటివి?
రండి, ఇవాళ ఇద్దరం కలిసే వంట చేద్దాం, రోజు మీరు చేస్తేనే కదా మేమంతా తినేవాళ్ళం అంటూ ఆమెను లేపుకుని వంటగదిలోకి తీసుకెళ్ళింది మోక్ష. వాళ్ళిద్దరూ అత్తా కోడలన్న మాటే గాని చాలా స్నేహంగా ఉంటారు. మోక్ష మాట అంటే అంకిరెడ్డికి మాధవీలతకు కూడా వేదం. ఇక హాస్పిటల్ గేటు దగ్గరే కూర్చునుంది తారమ్మ. కొడుకుతో వచ్చి కొడుకొచ్చి తనతో మాట్లాడకుండా ఊరి జనంతో మాట్లాడి లోపలికి వెళ్ళిపోయాడన్నది మనసులో పెట్టుకుని అలిగి ఇంటి ముఖం పట్టింది. అది చూసి ఆమె భర్త ఆగు తారమ్మ అంటూ ఆమె వెంటపడ్డాడు. ఆమె ఆగలేదు. రోడ్డు మీద బస్సులు లారీలు ఆగనట్టే ఆమె కూడా ఆగటం లేదు. ఎందుకే ఆగమంటే ఆగవు? కొడుకు కోడలు హాస్పిటల్లో ఉంటే మనం ఇంటికెళ్ళి ఏం చేయాలి, వండుకుని తినాలా అంటూ బాధగా నెత్తి నోరు కొట్టుకుంటూ అరిచాడు. నువ్వు నన్ను ఎన్నైనా అనుకో, ఎంతైనా కొట్టుకో, నేను ఆగనంటే ఆగను. నువ్వెందుకు నా వెంట వస్తున్నావు, నువ్వెళ్ళు. వాడి దగ్గరికి నాకెవరూ లేరనుకుంటున్నా. వాడికే అంత పొగరుంటే నాకెంత ఉండాలి? ఊరి వాళ్ళకిచ్చే విలువ నాకివ్వడా? నేను వాడి కళ్ళకు కనిపించనా? అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? ఈ తారమ్మదేముందిలే అనుకుంటున్నాడా అంది. వాడు మన కొడుకే అన్నాడు శేషేంద్ర. నువ్వు నోరు మూసుకో, వాడు మన కొడుకు కాదు, ఆ నల్లదాని మొగుడు అంది కసిగా. సరేలే, అలాగేలే, శాంతపడు, రా హాస్పిటల్కి అన్నాడు. నువ్వు ఓ పిచ్చి మహారాజువి, ఓ కోపం లేదు, రోషం లేదు, ఎవరెలా ఉన్నా నీ పాటికి నువ్వు ఏమీ జరగనట్టే ఉంటావు, నా వల్ల కాదు. వాడు నీ ఒక్కడికే కొడుకు, కావాలంటే నువ్వు వెళ్ళు, నేను రాను. నన్ను బలవంతం చేశావంటే అదిగో లారీ కింద పడి చస్తాను అంది. శేషేంద్ర టక్కున ఆగిపోయాడు. ఆమె అన్నంత పని చేస్తుందని భయపడ్డాడు. ఆమెతో ఇంటికి వెళ్లకుండా తిరిగి హాస్పిటల్కి వెళ్ళాడు. ఆయన హాస్పిటల్కి కూడా వెళ్ళాక, మీ అమ్మ అలిగి ఇంటికి వెళ్ళిందిరా అని కొడుకుతో చెప్పాలని ప్రయత్నించాడు. అప్పటికే నరేంద్ర చాలా హడావిడిగా తిరుగుతున్నాడు. పిలిచినా పలికే పరిస్థితిలో లేడు. ఇక సౌమ్యను పలానా హాస్పిటల్ తీసుకెళ్లారని తెలియగానే సౌమ్య తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ వచ్చారు. వాళ్ళు ఎప్పుడైనా సిటీకి రావాలంటే మూడు గంటల ప్రయాణం చేయాలి. సిటీలోకి వచ్చాక హాస్పిటల్కి వెళ్ళటానికి సరిగ్గా గంట పట్టింది. అప్పటికే వాళ్ళ గుండెలు ఏ క్షణంలో ఆగిపోతాయో అన్నంతగా భయపడ్డారు. ఐసీయూలో ఉన్న కూతుర్ని చూశాక సౌమ్య తల్లి ఓబులమ్మకు నోట్లోంచి మాట రావటం ఆగిపోయింది. అసలే చిన్న కూతురు మెచ్యూర్ కావటంతో ఉదయం నుంచి ఆమె హడావిడిలో ఉంది. ఇప్పుడు ఈ కూతుర్ని ఎలా చూడగానే గుండెలు బాదుకోవటం మొదలెట్టింది. సౌమ్య తండ్రి శ్రీపతి సౌమ్యం చూడగానే భుజం మించి కండువా నోట్లో కుక్కుని మౌనంగా దుఃఖిస్తున్నాడు. తన కూతురు అత్త చేతిలో అవస్థపడుతుందని విన్నారు కానీ ఇంత దుస్థితిలో ఉందనుకోలేదు. ఏదో చిన్నపిల్ల అత్తగారు చెప్పింది అర్థం చేసుకోలేక ఆవిడ కోపానికి గురవుతుందనుకున్నారు కానీ ఇంత ఘోరం జరుగుతుందనుకోలేదు. అప్పటికీ ఒకరోజు సౌమ్య తన దగ్గర కూర్చుని, నాన్న, మా అత్తగారికి ఆ ఊరిలో అంత మంచి పేరే లేదు, అది మనం పెళ్లికి ముందు తెలుసుకోలేకపోయాం.
చెప్తే బాధపడతారని మీకు నేను చెప్పట్లేదు, కానీ మా అత్తగారు నన్ను మనిషిలా కూడా చూడటం లేదు. నోటికి ఎంతొస్తే అంత అనేస్తోంది. నా మీద కోపంతో నిన్ను అమ్మను కూడా తిడుతోంది. డైరెక్ట్గా తిడితే నేను అర్థం చేసుకుంటానని కోళ్ల మీద, మేకల మీద, గొర్రెల మీద, గేదెల మీద పెట్టి నానా తిట్లు తిడుతోంది. ఆయన లేకుండా నేను అక్కడ ఉండలేను నాన్న అని తనే అర్థం చేసుకోలేకపోయాడు. మొదట్లో అలాగే ఉంటుందిలే అమ్మా, సర్దుకో అన్నాడు. అననైతే అన్నాడు కానీ తన బిడ్డ బాధను సరైన సమయంలో గుర్తించలేదు. అందుకేనేమో ఇప్పుడు కోమాలో ఉన్న సౌమ్య ఎన్ని బాధలని పడాలి నాన్న అని తన వైపే చూస్తున్నట్టుంది, నిలదీస్తున్నట్టే ఉంది. తండ్రివి నీకంత మౌనం తగునా అని సూటిగా అడుగుతున్నట్టే ఉంది. జీవంతో ఉన్న శవం లాంటి తన కూతుర్ని ఇకపై ఎలా మాట్లాడించగలడు? ఎలా నవ్వించగలడు? ఎలా నడిపించగలడు? కడుపు రగిలి రగిలి అగ్నిగుండమై నరేంద్ర రెండు చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆయన చేతులు వణుకుతున్నాయి. ఆయన చేతులు వణుకుతూ ఉండడంతో ఆయన పట్టుకున్న నరేంద్ర చేతులు కూడా సన్నగా కదులుతున్నాయి. అయ్యా నరేంద్ర అంటూ బావురుమన్నాడు. ఊరుకోండి మావయ్య అని మాత్రమే అనగలిగాడు నరేంద్ర. అది కూడా స్పష్టంగా అనలేకపోతున్నాడు. నువ్వు నచ్చే కదయ్యా నా బిడ్డను పెళ్లి చేసుకున్నావు, మీరందరూ ఉండి కూడా దాన్ని ఇలా చేయొచ్చా అని దీనంగా అడిగాడు శ్రీపతి. ఆయన ప్రశ్న నేరుగా వెళ్ళి నరేంద్ర గుండెల్లో దిగింది. శ్రీపతి నిలబడి సౌమ్యను చూస్తున్న కొద్దీ ఆయన కళ్లల్లో నీళ్లూరుతున్నాయి. అందుకే నరేంద్ర ఆయన భుజాల చుట్టూ చేయి వేసి నెమ్మదిగా నడిపించుకుంటూ వెయిటింగ్ హాల్లోకి తీసుకెళ్లి అక్కడున్న కుర్చీలో కూర్చోబెట్టాడు. ఓబులమ్మ ఏడుపు కట్టలు తెగిన చెరువే అయింది. అది ఆగే ఉధృతి కాదు. నర్సు వచ్చి ఆమెను హత్తుకున్నట్టే నిలబడి నెమ్మదిగా ఆమెను నెడుతూ, అమ్మా, పేషెంట్ ముందు మీరు ఇలా ఏడవకూడదు, డాక్టర్ గారు చూస్తే కోపడతారు, రండి మీరెక్కడ కూర్చోవాలో చూపెడతాను అంటూ ఆమెను తీసుకెళ్లి వెయిటింగ్ హాల్లో వదిలింది. అక్కడున్న భర్తని అల్లుడిని చూడగానే ఆమె ఇంకా గట్టిగా ఏడ్చింది. చుట్టూ కూర్చుని ఉన్నవాళ్ళు వాళ్ళ లోకంలో వాళ్ళున్నా ఆమెను కూడా చూస్తున్నారు. భార్య ఏడుపు చూసి శ్రీపతి మరింత కంగారు పడిపోతూ మళ్ళీ నరేంద్ర చేతులు పట్టుకున్నాడు. నరేంద్ర, నా కూతురు చేసిన తప్పేమిటి? అది మీ అమ్మగారి మీద ఎన్ని చెప్పినా మేము వినేవాళ్ళం కూడా కాదే. దాని తరపున ఒక్కసారి కూడా మేము మాట్లాడలేదే. అది మీరు ఎలా చెప్తే అలా వింటూనే ఉంది కదా. చిన్నపిల్ల అదేమైనా పొరపాటు చేస్తే మాతో చెప్పుండొచ్చు కదా. ఈ నరకం ఏమిటి దానికి? కన్న కడుపులు ఎంత ఘోషిస్తున్నాయో చూస్తున్నావుగా అంటూ ఆయన తన కడుపు మీద చేయి పెట్టుకున్నాడు. శ్రీపతి మాటలు ఆయన ప్రవర్తన నరేంద్రను మరింత బాధపెట్టాయి. ఓబులమ్మ ఏడిచే ఓబులమ్మ ఏడిస్తే భర్త మాటలు వినిపించవని వెంటనే ఏడుపాపి భర్త మాటల్ని వినసాగింది. అయినా ఆమె కళ్ళు ముఖం ఏడుపుతో ఏకమై ఉంది. సన్నగా ఎక్కిళ్ళు కూడా పెడుతోంది. ఎంత ఏడిస్తే మా బాధ తీరుతుంది నరేంద్ర? అల్లుడు ఆరు నెలలు ఊర్లో ఉండడం తెలిసినా ధైర్యం చేసి పిల్లనిచ్చాం. దానికి అమ్మ అయినా భర్త అయినా తండ్రి అయినా మీ అమ్మ తారమ్మే అనుకున్నాం. కానీ ఆమె అలా ఉన్నది ఎప్పుడు? ఆ మధ్యన ఎప్పుడో ఒకసారి ఆమె ఇంట్లో తిరుగుతున్నప్పుడు నా బిడ్డ మంచం మీద కూర్చుందని పక్కింటి వాళ్ళని ఎదిరింటి వాళ్ళని తీసుకొచ్చి చూపించిందంట. వాళ్ళ ముందే సౌమ్యం నిలబెట్టి, నేను నీకు అత్తనా కోడలనానే, నా ముందే మంచం మీద కూర్చుంటావా నువ్వు? నన్ను ఏమనుకుంటున్నావు? ఏదో పల్లెటూరుది, దీనికి ఏం తెలియదులే అనుకుంటున్నావా?
అత్తంటే గౌరవం లేని నువ్వు మొగుడితో కాపురం ఎలా చేస్తావే అంటూ పొలం తీసుకెళ్లి ఎర్రటి ఎండలో పత్తి చేలో గంటలు గంటలు నిలబెట్టేసిందంట. ఇది సౌమ్య మాకు చెప్పలేదు. మీకు చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే. మీకేం చెప్పినా వృధా. మీరు ఉట్టి పిరికోళ్ళు. ఆడపిల్ల బాధపడుతూ నాలుగు మాటలు చెప్తుంటే వినాలంటే భయం మీకు. ఇప్పుడు నేను నవ్వినా ఒకటే, ఏడ్చినా ఒకటే, రెండూ పట్టవు. పట్టించుకుంటే నేనొచ్చి మీ ఇంట్లో ఉంటానని మీ భయం అని మా మీద కోప్పడి అది ఈ మధ్యనే మాతో మాట్లాడటం మానేసింది. దాన్ని ఎండలో నిలబెట్టిన విషయం మీ ఊరి వాళ్ళ ద్వారా తెలిసినా మీ అమ్మగారిని మేమేం అనలేదు నరేంద్ర. దానికి పెళ్లి చేసి పంపే వరకు ఒక్కరోజు కూడా దాన్ని మేము పొలం తీసుకెళ్ళాల. ఎండ ఎలా ఉంటుందో తనకి తెలియకుండా పెంచుకున్నాం. అలాంటిది దాన్ని అంతసేపు ఎండలో నిలబెట్టిందని తెలిసి కూడా మేము నోరెత్తలేదు. అన్నీ మనసులోనే అణుచుకున్నాం అన్నాడు శ్రీపతి. చుట్టూ ఉన్నవాళ్ళు ఆసక్తిగా వింటుంటే ఇంకా ఆపు అన్నట్టు మోచేత్తో రహస్యంగా భర్తను పొడిచింది ఓబులమ్మ. ఆయన వెంటనే మాట్లాడటం ఆపేశాడు. వియ్యపురాల్ని ఏమీ అనకు అన్నట్టు చూసింది. భార్యను అర్థం చేసుకున్నాడు ఆయన. మరి అదండి, ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.